అయ్యా చేసేస్తారు.
అవ్వ, నీకెందుకు అవ్వ?
అబ్బా దిగ్గైతే నన్ను తోలు పోతుంది,
ఎటు పోతుంది?
తోలు బట్ట పడుతుంది.
ఆ,
కాళ్ళు చేతులు కట్టేసి దీంట్లో మస్తు.
ఆ.
ఆ మూటలో ఆమె ఆధార్కు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి. ఆధార్ నెంబర్, ఒక ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబర్ తీసుకొని నేను ఫోన్ చేసిన నైట్ పదకొండున్నరకు. ఫోన్ అయితే ఒక అమ్మాయి మాట్లాడింది. మాట్లాడితే మరి ఇట్లా ఈ అమ్మ పేరు ఏదో పేరు బూదవ బూదవ మరి ఇట్లా మీకు ఏమైతే మీ ఆధార్ నెంబర్లో మీ ఫోన్ నెంబర్ ఉందని మాట్లాడితే ఆమె ఏం చెప్పింది అంటే, మా పక్క ఇల్లు ఆమె వాళ్ళ బిడ్డ నర్సింగపూర్ అని చెప్పింది. నర్సింగపూర్ అయితే మరి వాళ్ళ బిడ్డ నెంబర్ ఇయ్యి నేను మాట్లాడతాను నేను చెప్పిన. అయితే ఏమని బిడ్డ నెంబర్ లేను, బిడ్డ పేరు చెప్పు, ఆ ఎంపీటీసీ మాకు తెలిసిన అతనే, నేను మాట్లాడతాను నేను చెప్పిన. అంటే ఆమె ఏమన్నా నాకు తెలియాలి బిడ్డ పేరు అని చెప్పింది. మరి ఎట్లా ఈడ ఉన్నది పొద్దున వేసుకోతారా మరి ఎట్లా అంటే, ఇగో పొద్దు వాళ్ళ దాకా మీరు ఉంచుకోరి అన్నం పెట్టుర్రి అన్నాక మేము అన్నం పెట్టినా, తిన్నది. మా ఇంటి దగ్గరే వండుకున్నది. పండుకున్న అయితే పొద్దున అయితే వెళ్ళిపోయింది. అలా బిడ్డకు ఫోన్ అయితే మా ఏ రెస్పాండ్ లేదు. అలా బిడ్డ నెంబర్ ఇవ్వన్నా ఇయ్యలేదు. ఇయ్య ఏం లేదు. ఈ ముసలమ్మని అడిగిన, మీది ఎవరు అంటే మాది ఫస్ట్ సత్యనాథ్ ఇది అని కూడా ఏదో వేరే చెప్పింది. బొంకు సత్యనాథ్ ఇది అని చెప్పింది. చెప్పినా కానీ నేను బొంకు సత్యన అంటే మాకు సర్పంచ్ వేరే ఉంటే నేను మా వాళ్ళకి ఫోన్ చేసిన. ఇట్లా కాదని చెప్పినాక ఇస్లాంపూర్ ఆధార్ కార్డు చూసి ఇస్లాంపూర్ ఐదు నాక నేను ఫోన్ చేసి మాట్లాడినాక తెలిసినాక నాడిన, అమ్మ మరి నీకు ఏంది పరిస్థితి అంటే, నా పేరు బిడ్డ ఒక ఎకరం భూమి ఉన్నది, ఏ ఎక్కడ ఉందంటే జగిత్యాలనే ఉందని చెప్పింది. మీ బిడ్డ ఎవరు అంటే నర్సింగపూర్ అని చెప్పింది. నర్సింగపూర్లో ఎక్కడ మరి అలా పేరు చెప్పు అంటే శ్రావంత ఏదో పేరు చెప్పింది, ఈశ్వరి, ఆ ఈశ్వరి పేరు చెప్పింది.
ఈశ్వర్ ఈశ్వర్.
మరి మీ అల్లుని పేరు చెప్పమంటే చెప్పలే, ఓన్లీ బిడ్డ పేరు చెప్పింది. వాళ్ళ ఫోన్ చేసి అడిగినా కానీ వాళ్ళు ఎవరో చెప్పలే. నర్సింగపూర్ ఎప్పటికీ మాకు తెలిసిన అతను ఉన్నాడు అని చెప్పినా కానీ ఫోన్ చెప్పలే. అయితే ఇక ఈమె వెళ్ళిపోయింది, పొద్దున్నే వెళ్ళిపోయింది. మాకు తెలిసింది ఇది ఒకటే విషయం.
ఆధార్ కార్డు ఫోటో తీసుకున్నావా?
ఆమె దగ్గర ఉంది ఆల్రెడీ.
లేదంటే
ఫోటో.
గత రాత్రి బుధవారం నాడు సాయంత్రం ఏ సుమారు ఏడు ఎనిమిది ప్రాంతంలో గొల్లపల్లి మండలంలోని శ్రీరాంపల్లి శ్రీరాములపల్లి గ్రామంలోని కొంతమంది యువకులు మాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, మా ఊరి గుట్టబోర్కి లోపలికైనా ఒక ముసలావిడని మేము చూస్తున్నాం సార్, ఈమె రెండు రోజుల నుంచి ఇక్కడే ఉన్నట్టు మాకు దృష్టికి వచ్చింది, మరి ఎండకు ఉన్నది, అచేతన స్థితిలో ఉంది, ఈమెని మరి రక్షించాలని చెప్పి మాకు ఫోన్ చేయడం జరిగింది. సో వెంటనే నేను ఎఫ్ఆర్ఓ మా డీసీపీఓతో కలిసి వెళ్ళి ఆమెని రిస్క్ చేయడానికి వెళ్ళాము. మా సఖీ సెంటర్ వెహికల్ కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఈ లోపల ఆ యువకులు ఆమెని అక్కడున్న లోపల నుండి ఆ రైతు వేదిక వద్దకు తీసుకురావడం జరిగింది. అప్పటి వరకు ఆమెకి ఓఆర్ఎస్ ఇచ్చి కొద్దిగా మామూలు స్థితికి తీసుకువచ్చిన తర్వాత ఆమెని మామూలుగా మాట్లాడినప్పుడు ఆమె జగిత్యాలకు చెందిందని గుర్తించడం జరిగింది. సో జగిత్యాలకు ఆమె చెప్పిన ఏరియాని బట్టి అక్కడ ఉన్న కౌన్సిలర్స్తో మాట్లాడితే ఆమె ఇస్లాంపుర ఏరియాకు సంబంధించిందని తెలియవచ్చింది. ఆమె ఎక్కువ ఒకతే కూతురుంది. ఆ కూతురు ఈశ్వరి అని చెప్పి నర్సింగాపూర్లో ఉన్నట్టు తెలియవచ్చింది. మరి ఆమెకు సంబంధించిన వివరాలన్నింటినీ ఆ కూతురుతో మాట్లాడి ఆ వృద్ధుల సంరక్షణ చట్టం కింద వాళ్ళ ఆమెకి తగు రక్షణ కల్పించడానికి తగు చర్యలు కైకొనడానికి ఆర్డీఓ గారికి కూడా ఇన్ఫామ్ చేసి పోలీసుల ద్వారా వాళ్ళని కుటుంబ సభ్యులను పిలిపించడం జరుగుతుంది. చట్ట ప్రకారం ఆమెకు కావాల్సిన చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఆ ముసలావిడ మా సఖీ సెంటర్లో భద్రంగా ఉంది. రాత్రి తీసుకువచ్చిన వెంటనే మా సిబ్బంది ఆమెకు స్నానం చేయించడం జరిగింది. రాత్రి భోజనంతో పాటు మార్నింగ్ అల్పాహారం కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉంది. సాయంత్రం వరకు ఏదో ఒక రకంగా ఆమె విషయం.